Welcome to One Click Information YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి నాలుగు సుడి గేదెలు సేల్కున్నాయని చెప్పి మనకి వీడియో పంపించారు. ఈ ఫస్ట్ గేదె ఇది. ఈ గేదె details వచ్చేసి ఇంకా 10 డేస్ టైం ఉందని చెప్పి చెప్తున్నారు వినడానికి. అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు, ఇంకా పొదుగు అయితే చేస్తుంది, ఇంకా 10 రోజులు టైం ఉందని చెప్తున్నారు. అండ్ బల్క్లో ఇవైతే సేల్కి ఉన్నాయి, విడివిడిగా ఒక్కొక్కటి అయితే సేల్కి లేదు, నాలుగు తీసుకుంటేనే సేల్కి అమ్ముతామని చెప్పి చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి మనకి హైదరాబాద్లో, ఇవి హైదరాబాద్ శంషాబాద్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూడొచ్చు మీరు నాలుగు గేదెలు. ఇది ఫస్ట్ గేదె, ఇంకా 10 డేస్ టైం ఉందని చెప్తున్నారు. ఇది వచ్చేసి రెండో గేదె, ఇది రెండో గేదె. ఇదైతే 8 నెలల సుడితో ఉందని చెప్పి చెప్తున్నారు. 8th month pregnant ఇది. చూడొచ్చు, అన్నీ సెకండ్ అండ్ ఫస్ట్ లాక్టేషన్వే ఉన్నాయి. ఇదైతే రెండో ఈత వాళ్ళ దగ్గర, ఇప్పుడు ఈతే మూడో ఈత. ఇది ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ అయితే ఎక్కువ ఉన్నాయి దీనిలో అయితే. ఇదైతే 8వ నెల సుడితో ఉంది. మీరు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయించుకొని తీసుకోవచ్చు. మీరు మీకు తెలిసిన వాళ్ళ డాక్టర్ ఏమైనా ఇక్కడ వచ్చి చెక్ చేయించుకొని తీసుకెళ్ళొచ్చు. అండ్ రేట్ విషయానికి వస్తే 3,80,000 అని చెప్తున్నారు. 3,80,000 రేట్ అయితే ఈ నాలుగు గేదెలది. విడివిడిగా అయితే అమ్మరు, బల్క్లో నాలుగు అయితే ఇస్తారు. ఇది వచ్చేసి మూడో గేదె. ఇది కూడా 8 నెలల సుడితో ఉందని చెప్పి చెప్తున్నారు. ఇదైతే ఇప్పుడు ఈంతే సెకండ్ లాక్టేషన్, ఇప్పుడు ఈంతే సెకండ్ లాక్టేషన్ ఇది చూడొచ్చు. ఇది కూడా 8వ నెల సుడి, 8th month pregnant ఇది. మీ డాక్టర్ని తెచ్చి మీకు తెలిసిన డాక్టర్తో చెక్ చేయించుకోవచ్చు మీరు ఇక్కడ, ఎందుకంటే బయట కట్టేసి మెప్తున్నారు వీళ్ళు. చూడొచ్చు, హైట్, పర్సనాలిటీ, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. గేదెది 8 నెలల సుడిది ఇది. మా ఛానల్కి ఫస్ట్ టైం వ్యూ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ videos ఏమైనా మా ఛానల్ SHARE చేయాలనుకుంటే SHARE చేయొచ్చు. మా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో అవైలబుల్ ఉంటుంది. అంటే ఈ గేదె చూస్తున్నారు, ఇది నాలుగో గేదె ఇది. ఇది వచ్చేసి 7th month pregnant, అంటే ఈ 2వ తారీఖు వస్తే 7 నెలలు పడతాయని చెప్పి చెప్తున్నారు. 6th complete అయ్యి 7th running అవుతుందని చెప్తున్నారు. గేదె చూసుకోవచ్చు మీరు. వీడియో తీస్తున్నాం కాబట్టి కొద్దిగా బెదురుతుంది. మీకు ఈ గేదెలు నచ్చినట్టయితే వాళ్ళకి కాల్ చేయండి. విడివిడిగా అయితే సేల్ చేయరు, అన్ని నాలుగు కలిపి సేల్ చేస్తారు. మీకు నచ్చినట్టయితే వాళ్ళకి కాల్ చేసి మిగతా details తెలుసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ శంషాబాద్లో ఈ గేదెలు అయితే సేల్కున్నాయి. రేట్ వచ్చేసి 3,80,000 రేట్ అయితే. Thank you friends.